గత ఎన్నికల్లో బీజేపీతో పొత్తన్నాడు, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు అంటున్నాడు. చంద్రబాబు గారిది ఎప్పుడూ ఒక మాట కాదు, చంద్రబాబు గారు ఎప్పుడూ ఒక మాట కాదు. అందుకే రెండేళ్ళు ఇలా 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 చూపిస్తూ ఉంటాడు. అంటే నాకు రెండు నాలుకలు ఉన్నాయని చంద్రబాబు గారు చెప్పుకుంటూ తిరుగుతాడనమాట. మనకి ఇన్నేళ్ళు అర్థం కాలేదు, ఎన్ని సంవత్సరాలు మనకు అర్థం కాలేదు ఇలా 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 అంటే ఏమిటా అని. అంటే నాకు రెండు నాలుకలు ఉన్నాయని చెప్పుకుంటున్నాడు అనమాట చంద్రబాబు. ఇలా ఇలా అంటే మనం అర్థం చేసుకోవాలి, అవును కరెక్టే నీకు రెండు నాలుకలు ఉన్నాయి అని. దమ్ముంటే చంద్రబాబు గారు నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం చేయని ప్రయత్నమే లేదు. ఢిల్లీలో ధర్నాలు చేశాడు, ఆంధ్ర రాష్ట్రంలో రోజుల తరబడి నిరాహార దీక్షలు చేశాడు, బందులు రాస్తారోకోలు చేశాడు, ప్రతి జిల్లాలో యువ బేరీలు పెట్టారు. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎంతమంది ఉంటే అంతమంది నిరసనగా రాజీనామాలు కూడా చేసి పదవీ త్యాగం కూడా చేశారు. దమ్ముంటే చంద్రబాబు గారు నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఇంతగా పోరాడుండకపోతే చంద్రబాబు గారు ఈరోజు యూటర్న్ తీసుకునేవారా? మళ్ళీ హోదా కావాలి అనుండేవారా? కానీ చంద్రబాబు గారు నిజం చెప్పరు. చంద్రబాబు గారికి నిజం చెప్పే దమ్ము లేదు. నాన్న చెప్పేవాడు, చంద్రబాబు గారి నెత్తి మీద ఒక శాపం ఉందట, చంద్రబాబు గారి నెత్తి మీద ఒక శాపం ఉందట. ఏ రోజైతే చంద్రబాబు గారు ఒక్క నిజం చెప్తారో, ఏ రోజైతే చంద్రబాబు గారు ఒక్క నిజం చెప్తారో ఆ రోజు చంద్రబాబు గారి తల 1000 ముక్కలైపోతుందట. అందుకని నాన్న చెప్పేవాడు, చంద్రబాబు గారు ఎప్పుడూ నిజాలు మాట్లాడరు. అందుకని చంద్రబాబు గారు ఎప్పుడూ నిజాలు చెప్పరు, గుర్తుపెట్టుకుందాం. బీజేపీతో పొత్తు పెట్టుకుంది చంద్రబాబు గారు. 4 ఏళ్ళు సంసారం చేశాడు బీజేపీతో పార్టీ. ఇప్పుడేమో మాకు బీజేపీతో పొత్తు ఉంది అంటున్నాడు. మాకే గనక బీజేపీతో పొత్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కేసులన్నీ మాఫీ చేసుకునేవారు కాదా? కేసీఆర్తో పొత్తుకు వెంపర్లాడింది చంద్రబాబు గారు, కేసీఆర్తో వెంపర్లాడింది చంద్రబాబు గారు. ఆఖరికి హరికృష్ణ గారి మృతదేహం పక్కనుంది అన్న ఇంగితం కూడా లేకుండా చంద్రబాబు గారు కేసీఆర్తో పొత్తు పెట్టుకోవాలని అడిగారట. పొత్తు పెట్టుకోవాలని ఆయన ప్రయత్నించి ఇప్పుడు మాకు పొత్తులున్నాయని ఆరోపిస్తున్నాడు. సూటిగా చెప్తున్నాం, మాకు ఏ పొత్తులు లేవు. మాకు బీజేపీతో పొత్తు లేదు, మాతో పొత్తు లేదు, మాకు టీఆర్ఎస్తో పొత్తు లేదు, మాకు అవసరం కూడా లేదు.
సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గానే బంపర్ మెజారిటీతో గెలుస్తారని దేశంలోని చెప్తున్నాయి. సింహము సింగిల్ గానే వస్తుంది, నక్కలే గుంపుగా వస్తాయి. అందుకనే.